Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. So మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఈరోజు వచ్చేసి నేను ఒక love reading చేయబోతున్నాను. జనరల్ love reading, ఇది ఒక కలెక్టివ్ love reading అన్నమాట. సో అంటే third party సిచ్యువేషన్లో మీ పార్ట్నర్ ఉంటే, మీ పార్ట్నర్ third party సిచ్యువేషన్లో ఉంటే అసలు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, ఓకేనా, కరెంట్ ఫీలింగ్స్ ఏంటి అనేది చూద్దాం, ఓకేనా. సో ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ ఇది. సో ఎవరైనా చూడొచ్చు, ఇది కలెక్టివ్ love reading కదా. అట్లీస్ట్ ఈ రీడింగ్ అనేది మీకు ఒక 30% రిజనేట్ అయినా ఇది మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక ఎంటర్టైన్మెంట్ లాగా మాత్రమే తీసుకోండి. సో యాజ్ యూజువల్గా ఈ వీడియో వచ్చేసి ఎవరైనా చూడొచ్చు. నో కాంటాక్ట్ సపరేషన్లో ఉన్న వాళ్ళు చూడొచ్చు, డివోర్స్ తీసుకున్న వాళ్ళు చూడొచ్చు, వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్ ఎవరైనా చూడొచ్చు, ఓకేనా. సో ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్ప్లేలో నా మొబైల్ నెంబర్ అనేది కనిపిస్తుంది. సో డిస్క్రిప్షన్లో కూడా నా మొబైల్ నెంబరు మెన్షన్ చేసి ఉంటుంది, మీరు దానికి ఫోన్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి నిన్న ఒక పర్సన్ ఫోన్ చేశారు. సో నేను వాళ్ళకి చెప్పి రీడింగ్ ఇచ్చాను, పర్సనల్ రీడింగ్ ఇచ్చాను. 4 అవర్స్లో కానీ 8 అవర్స్లో కానీ మీకు ఖచ్చితంగా ఫోన్ కానీ మెసేజ్ కానీ వస్తుందని చెప్పాను. సో వాళ్ళకు 4 అవర్స్లో కాల్ వచ్చిందని చెప్పారు. వాళ్ళు నాకు ఫోన్ చేసి కూడా చెప్పారు, సార్ మీరు అన్నట్టుగానే నాకు 4 అవర్స్లో మెసేజ్ వచ్చింది, కాల్ కూడా వచ్చిందని చెప్పారు. సో వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయ్యారు. నేను మీకంటే ఇంకా హ్యాపీగా ఫీల్ అయ్యాను, ఎందుకంటే సో అక్యురేట్గా నేను ఇచ్చిన పర్సనల్ రీడింగ్ అనేది మీకు సక్సెస్ అయినందుకు నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. సో అదేవిధంగా ఇంకొక పర్సన్ కూడా వీసా కోసం అని చెప్పేసి నా దగ్గర పర్సనల్ రీడింగ్ తీసుకున్నారు. సో వాళ్ళకు వీసా వచ్చేసి ఒక 10 డేస్లో వస్తుందని చెప్పాను. సో 10 డేస్లో వాళ్ళకి వీసా వచ్చింది. సో వెరీ హ్యాపీ, నేను కూడా చాలా హ్యాపీగా ఉన్నాను ఈ విషయంలో. సో ఇది వచ్చేసి పర్సనల్ రీడింగ్ నా దగ్గర తీసుకున్న వాళ్ళ సక్సెస్ ఫీడ్బ్యాక్ ఇది. సో నేను చాలా హ్యాపీగా ఉన్నాను. సో మీరు కూడా చాలా హ్యాపీగా ఉన్నారని ఫీల్ అవుతున్నాను. సో ఓకేనా. సో ఈరోజు రీడింగ్ స్టార్ట్ చేద్దాం. సో రీడింగ్ స్టార్ట్ చేసే ముందు అందరూ కూడా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా. సో పర్సనల్ రీడింగ్ అనేది అమౌంట్ వచ్చేసి అందరినీ దృష్టిలో పెట్టుకొని నేను ఆ అమౌంట్ అనేది సెట్ చేశాను, ఓకేనా, రైట్. సో జనరల్గా ఏంటంటే లవ్ మ్యారేజ్ అనేది ఒక సాహసం లాంటిది. సో మనం లవ్ మ్యారేజ్ చేసుకునే ముందే ఇది మనం ఆలోచించాలి. సో ట్రెడిషనల్ మ్యారేజ్ చేసుకున్నప్పుడు, అంటే ట్రెడిషనల్గా అరేంజ్ మ్యారేజ్ చేసుకున్నప్పుడు ఎప్పుడు కూడా మన పేరెంట్స్ సపోర్ట్ అనేది ఉంటుంది. సో లవ్ మ్యారేజ్ చేసుకునే ఉద్దేశం ఎవరికి ఉన్నా కూడా అది ఖచ్చితంగా అది ఒక సాహస పూరితమైనదే. సో ఒకసారి మీరు లవ్ మ్యారేజ్ చేసుకోవాలని డిసైడ్ అయినప్పుడు పేరెంట్స్ సపోర్ట్ అనేది మనకు ఉండకపోవచ్చు, ఓకేనా. సో దాన్ని మనం లవ్ మ్యారేజ్ అనేది ధైర్యంగా ఫేస్ చేయాలి, ధైర్యంగా ముందుకు వెళ్ళాలి. సో ధైర్యంగా నేను ఫేస్ చేయగలను అని అనుకున్నప్పుడే మీరు లవ్ మ్యారేజ్ చేసుకోండి, ఓకేనా. ఓకే అండి. సో ఈరోజు రీడింగ్ వచ్చేసి మీకు ఆల్రెడీ చెప్పాను. third party సిచ్యువేషన్లో మీ పార్ట్నర్ ఉంటే మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, థర్డ్ పార్టీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, ఓకేనా? రైట్. సో మీ పర్సన్ అసలు కరెంట్ ఎనర్జీస్ ఏంటి, మీ పర్సన్ కరెంట్ సిచ్యువేషన్ ఏంటి అసలు? సో మీతో మాట్లాడాలనుకుంటున్నారు, మీకు కాల్ కానీ మెసేజ్ కానీ చేయాలనుకుంటున్నారు, ఒక కమ్యూనికేషన్ అనేది మీ విషయంలో ఎక్స్టెండ్ చేయాలనుకుంటున్నారు వీళ్ళు. సో వీళ్ళు ఒంటరిగా ఉండిపోయారండి. సో వీళ్ళకు థర్డ్ పార్టీ నుంచి ఎదురు దెబ్బ తగిలింది. సో థర్డ్ పార్టీ నుంచి వీళ్ళు నమ్మకాన్ని కోల్పోయారు. ఇప్పుడు ఒంటరిగా ఉండిపోయారు, మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, ఓకేనా? యూనివర్స్ కూడా వీళ్ళకు ఒక అటెన్షన్ కూడా ఇస్తుంది. సో థర్డ్ పార్టీ నుంచి ఎదురు దెబ్బ తగిలింది, వీళ్ళు ప్రస్తుతానికి ఒంటరిగా ఉండిపోయారు వీళ్ళు. సో మీ పర్సన్ అసలు మీ గురించి ఏమనుకుంటున్నారు చూద్దాం. సో మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారు? సో మీరు ఒక highly intuitive and inclusive person అనుకుంటున్నారు, మీరు ఒక నాలెడ్జ్ పర్సన్ అనుకుంటున్నారు. సో మీ ఇద్దరికి కూడా డివైన్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి, మీరు ఇద్దరు డివైన్ ప్రే చేస్తున్నారు. సో మీకు ఈరోజు విష్ ఫుల్ఫిల్మెంట్ ఉందండి, మీ రిలేషన్షిప్ సంబంధించి విష్ ఫుల్ఫిల్మెంట్ ఉంది. మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారు? సో ఈ రిలేషన్షిప్ గురించి వాళ్ళ ఫ్రెండ్స్తో ఫ్యామిలీ మెంబర్స్తో డిస్కస్ చేస్తున్నారు. ఈ రిలేషన్షిప్ని ఎట్లా సక్సెస్ చేయాలి, ఎలా ముందుకు తీసుకెళ్ళాలని చెప్పేసి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో, ఫ్రెండ్స్తో, నేబర్స్తో డిస్కస్ చేస్తున్నారు. ఇంకా ఏమనుకుంటున్నారు? సో హ్యాంగ్డ్ మ్యాన్, చాలా డిప్రెషన్లో ఉన్నారు, రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, చాలా తికమకలో ఉన్నారు వీళ్ళు. సో మీ పర్సన్ థర్డ్ పార్టీ గురించి ఏమనుకుంటున్నారు అసలు? థర్డ్ పార్టీ గురించి మీ పర్సన్ ఏమనుకుంటున్నారు? సో ఎంత రిస్క్ అయినా సరే తీసుకోవడానికి రెడీగా ఉన్నారు. సో ఈ రిలేషన్షిప్ను ఎలాగైనా సరే ఎంత రిస్క్ అయినా సరే తీసుకొని సక్సెస్ తీసుకురావాలని చెప్పేసి అనుకుంటున్నారు, ఓకేనా? సో మీ పర్సన్ థర్డ్ పార్టీ గురించి ఇంకా ఏమనుకుంటున్నారు? సో ఇది ఒక కార్మిక్ రిలేషన్ అండి, ఒక న్యూ బిగినింగ్ చేయాలని చెప్పేసి అనుకుంటున్నారు. సో మీ పర్సన్ వచ్చేసి ఇక్కడ థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్ళాలనుకుంటున్నారు. ఇక్కడ కింగ్ ఆఫ్ వ్యాండ్స్. సో వాళ్ళని అప్రోచ్ కావాలి, వాళ్ళకు ఒక కమిట్మెంట్ ఇవ్వాలి, సో ఒక మ్యారేజ్ ప్రపోజ్ ఇవ్వాలని చెప్పేసి కూడా అనుకుంటున్నారు. మీరేమనుకుంటున్నారు? ఒక క్లారిఫికేషన్ కార్డ్ తీస్తాం ఇక్కడ మనం. మీరేమనుకుంటున్నారు మీ పర్సన్ గురించి? సో మీరు వచ్చేసి ఒక ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు మీ పార్ట్నర్తో. మీ పార్ట్నర్ అంటే చాలా ఇష్టం ఉంది.
సో మీరు ప్రస్తుతానికి మనీ మేకింగ్లో ఫోకస్గా ఉన్నారు. సో మీ బాడీ అండ్ మైండ్ అంతా కూడా మనీ మీద ఫోకస్ పెట్టారు. సో ప్రస్తుతానికైతే మీ పార్ట్నర్ మీరు చేంజ్ చేయట్లేదు. మీ పార్ట్నర్ అంటే మీకు ఇష్టం ఉన్నా కూడా, ఒక పాజిటివ్ ఇంటెన్షన్ ఉన్నా కూడా ప్రస్తుతానికైతే మీరు చేంజ్ చేయట్లేదు, మనీ మేకింగ్లో ఫోకస్గా ఉన్నారు. ఓకేనా? సో థర్డ్ పార్టీ ఏమనుకుంటుంది అసలు మీ పర్సన్ గురించి? థర్డ్ పార్టీ ఏమనుకుంటుంది మీ పర్సన్ గురించి? థర్డ్ పార్టీ ఏమనుకుంటుంది మీ పర్సన్ గురించి? సో థర్డ్ పార్టీ చాలా స్ట్రెంత్ ఫీల్ అవుతున్నారు, చాలా ఫిజికల్గా సైకలాజికల్గా చాలా స్ట్రెంత్గా ఉన్నారు మీ పర్సన్ విషయంలో. So knight of pentacles. So third party వచ్చేసి మీ పార్ట్నర్ దగ్గరికి వెళ్ళాలి, ఎట్లాగైనా సరే కమిట్మెంట్ తీసుకోవాలి, ఒక ప్రపోజల్ ఇవ్వాలని చెప్పేసి అనుకుంటున్నారు. సో ఒక మ్యారేజ్ ప్రపోజల్ ఇవ్వాలని కూడా అనుకుంటున్నారు. ఇంకా కొంతమంది వచ్చేసి మ్యారేజ్ ప్రపోజలే కాకుండా ఒక బిజినెస్ ఆఫర్ కూడా ఇవ్వాలని చెప్పేసి అనుకుంటున్నారు. ఓకే, సో మీ పర్సన్ పాస్ట్ ప్రెజెంట్ ఫ్యూచర్ ఏంటి అసలు? సో మీ person past present future, past present and future. So me past present and future. So పాస్ట్లో మీ పర్సన్ హెర్మిట్ ఎనర్జీలో ఉన్నారు, ఆత్మవిమర్శ చేసుకున్నారు, అసలు ఈ రిలేషన్షిప్లో నేను ఉండాలా వద్దా అని చెప్పేసి పాస్ట్లో అనుకున్నారు. అసలు ఈ రిలేషన్షిప్లో సక్సెస్ గ్రోత్ ఉంటుందా లేదా అని చెప్పేసి పాస్ట్లో మీ పర్సన్ అనుకున్నారు. సో ప్రెజెంట్ వచ్చేసి మీకు ఒక ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నారు, ఎమోషనల్గా మీకు చాలా కనెక్ట్ అయి ఉన్నారు. సో ఫ్యూచర్లో వచ్చేసి కింగ్ ఆఫ్ స్వర్డ్స్. సో ఈ రిలేషన్షిప్ గురించి ఏదో ఒక కమిట్మెంట్ అనేది ఖచ్చితంగా తీసుకుంటారు. సో వాళ్ళ ఫ్రెండ్స్తో కానీ నైబర్స్తో తెలిసిన వాళ్ళతో ఖచ్చితంగా ఈ రిలేషన్షిప్ గురించి వాళ్ళు ఆలోచించి ఒక డెసిషన్ తీసుకుంటారు ఫ్యూచర్లో. మీరు వచ్చేసి మీ ఇద్దరిది ఒక అన్కండిషనల్ లవ్ అండి, మీ ఇద్దరు కూడా డివైన్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి పాస్ట్లో. సో ప్రెజెంట్ వచ్చేసి మీరు ఒక ఈగోయిస్టిక్ పర్సన్ లాగా మారిపోయారు. సో మీ ఫీలింగ్స్ని ఎమోషన్స్ని అన్నీ బ్యాలెన్స్గా పెట్టుకున్నారు. సో మీరు ఎక్స్ప్రెస్ చేయట్లేదు మీ పార్ట్నర్కి మీ ఫీలింగ్స్ని. సో ఫ్యూచర్లో వచ్చేసి మీరు క్వీన్ ఆఫ్ స్వార్డ్స్. సో మీ మధ్య కమ్యూనికేషన్ చేసుకోకుండా ఉన్నటువంటి అనవసరమైన విషయాలు ఏదైతే ఉంటాయో సో అవన్నీ కూడా తీసేయాలని చెప్పేసి అనుకుంటున్నారు. సో మీరిద్దరు కమ్యూనికేషన్ బ్లాకేజ్ కాకుండా మీ ఇద్దరు కమ్యూనికేషన్కి బ్లాకేజ్ ఏదైతే ఉందో అవన్నీ కూడా కట్ ఆఫ్ చేసేసి ఫ్యూచర్లో కమ్యూనికేషన్ అనేది చేసుకుంటారు. అసలు మీ పార్ట్నర్ లైఫ్ నుంచి అసలు థర్డ్ పార్టీ రిమూవ్ అవుతుందా లేదా చూద్దాం. అసలు మీ పార్ట్నర్ లైఫ్ నుంచి థర్డ్ పార్టీ రిమూవ్ అవుతుందా లేదా? సో మీ పార్ట్నర్ లైఫ్ నుంచి అసలు థర్డ్ పార్టీ రిమూవ్ అవుతుందా లేదా?
క్లారిఫికేషన్ కార్డ్స్ చూద్దాం. ఏంజిల్ కార్డ్స్లో మీ పార్ట్నర్ లైఫ్ నుంచి అసలు థర్డ్ పార్టీ రిమూవ్ అవుతుందా లేదా? ఎస్, ఖచ్చితంగా మీ పార్ట్నర్ లైఫ్ నుంచి థర్డ్ పార్టీ రిమూవ్ అవుతుంది, నో డౌట్. సో ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ థర్డ్ పార్టీ నుంచి ఇక్కడ ఎదురు దెబ్బ తగిలింది ఆల్రెడీ. సో వీళ్ళు ఒంటరిగా ఉండిపోయారు. ఖచ్చితంగా వీళ్ళు థర్డ్ పార్టీ నుంచి ఎదురు దెబ్బ తగిలిపోయింది, ఒంటరిగా ఉండిపోయారు. మీ వైపు రావాలనుకుంటున్నారు వీళ్ళు. సో వీళ్ళు ఖచ్చితంగా థర్డ్ పార్టీ మీ లైఫ్ నుంచి, మీ పార్ట్నర్ లైఫ్ నుంచి మూవ్ ఆన్ అయిపోతారు. సో మీ పార్ట్నర్ మేషరాశి నుంచి సింహరాశి వరకు ఉంటే మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు చూద్దాం. సో మీ పార్ట్నర్ మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? సో మీ పార్ట్నర్ మేషరాశి అయితే మీ ఇద్దరి మధ్య ఏదో ఒక ఆర్గ్యుమెంట్ అనేది వచ్చింది. మీ పార్ట్నర్ సింహరాశి అయితే మీకు ఒక ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలనుకుంటున్నారు. మీ పార్ట్నర్ ధనస్సు రాశి అయితే స్టక్ ఎనర్జీలో ఉన్నారు, చాలా డిప్రెషన్లో ఉన్నారు. మీ పార్ట్నర్ కర్కాటక రాశి అయితే వీళ్ళు ఎంత మాత్రం కూడా హ్యాపీగా లేరు, మీ గురించి ఓవర్గా థింక్ చేస్తున్నారు. వృశ్చిక రాశి అయితే హెర్మిట్ ఎనర్జీలో ఉన్నారు. సో మీన రాశి అయితే మీకు నమ్మక ద్రోహం చేయాలనుకుంటున్నారు వీళ్ళు. మిథున రాశి అయితే మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు మీ పార్ట్నరు. తులారాశి అయితే సో మీ ఇద్దరిది ఒక soulmate connection, past life connection అనుకుంటున్నారు. కుంభరాశి అయితే మీరు మనీ మేకింగ్లో ఫోకస్గా ఉన్నారు. వృషభ రాశి అయితే మీరు ఒక ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నారు. ఇది ఏదైనా ప్రాపర్టీ ఆఫర్ అయినా ఉండొచ్చు, బిజినెస్ ఆఫర్ లేదా లవ్ ఆఫర్ అయినా అయి ఉండొచ్చు. కన్యా రాశి అయితే సో వీళ్ళు ఏదో property loss, emotion loss feel అవుతున్నారు, ఎమోషనల్ అప్సెట్లో ఉన్నారు. సో మకర రాశి అయితే సో వీళ్ళు మనీ మేకింగ్లో ఫోకస్గా ఉన్నారు. వీళ్ళ బాడీ అండ్ మైండ్ అంతా కూడా మనీ మీద ఫోకస్ పెట్టారు. సో ఇది వచ్చేసి ఈరోజు రీడింగ్ ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.